హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు వచ్చేసి దోసకాయ పచ్చడి ముక్కలండి. ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాము. దీ దోసకాయని ఇప్పుడు చెక్కు తీసుకుందాం. దోసకాయ ఎప్పుడైనా సరే పచ్చడి ముక్కలు అనేది గట్టిగా ఉండాలండి. బాగా గట్టిగా ఉంటేనే దోసకాయ పచ్చడి అనేది బాగుంటుంది. ఎప్పుడైనా మనం పచ్చడి చేసుకోవాలనుకుంటే గట్టిది తీసుకోండి. ఇలా చెక్కు మొత్తం తీసేద్దామండి. ఇలా చెక్కు తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని సన్న ముక్కలు తరుక్కోవాలి. సన్న ముక్కలుగా కట్ చేసుకో కట్ చేసుకుందాము. ఈ పచ్చడి మా అమ్మమ్మ బాగా మా అమ్మమ్మ అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు బాగా ఈ పచ్చడి అనేది రోట్లో దంచుతారండి. భలే ఉంటుంది అసలు, తింటుంటే తినాలనిపిస్తుంది ఈ పచ్చడి మాత్రం. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీంట్లో మనము ఒక చుక్క నూనె కానీ అసలుకి గ్యాస్ కూడా ముట్టియమండి ఈ పచ్చడి అనేది. ఇలా ఇలా అన్నీ సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి పచ్చడికి. ఇలా అన్నీ సన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఇలా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు ఒక పది పన్నెండు పచ్చిమిర్చి అండి తీసుకుందాము. పది పన్నెండు పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలండి. ఇవి ఉల్లిపాయ ముక్కలు. ఇవన్నీ వేసుకున్నప్పుడు దంచుకుందాము రోట్లో. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు
ఇటు ఇరుగ్గు నిషన్ కంటే పోయేది.
పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు దంచుకుందాం. కొంచెం దంచుకున్నాం కదా, ఇందులో కరివే పుదీనా, అలానే చిన్న ఉల్లిపాయలు, చింతపండు, ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కచ్చా పచ్చిగా కొంచెం దంచుకుందాం. కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర, పసుపు, దోసకాయ ముక్కలు యాడ్ చేద్దాం. ఈ పచ్చి దంచుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి అనేది. మనం ఈ పచ్చడి తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. అంతేనండి, సింపుల్గా టేస్ట్గా ఇది అమ్మమ్మ కాలం నాటి పచ్చడి ముక్కలండి. ఇంకా వీటిని ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, ఇట్లా తినాలన్నా తినొచ్చు. ఎంతో బాగుంటుందండి ఈ పచ్చి పచ్చడి ముక్కలు. ఇప్పుడు మనం నేనైతే కొంచెం పోపు వేస్తున్నాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.